స్వరాజ్య నగర్ సంకల్పం సర్వీస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఆశ్రమ పాఠశాల పదిహేనవ వార్షికోత్సవం మరియు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. స్థానిక స్వరాజ్య నగర్ సంకల్పం సర్వీస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పలుకు బదిరుల ఆశ్రమ పాఠశాల స్థాపించి పదిహేనవ వార్షికోత్సవం మరియు సంక్రాంతి సంబరాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి హాజరయ్యారు. ఈ యొక్క కార్యక్రమానికి ఆత్మీయ అతిథులుగా ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు మరియు ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ చైర్మన్ అయినటువంటి చల్లా శంకర్రావు పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి సోము వీర్రాజు మాట్లాడుతూ, పలుకు ఆశ్రమ పాఠశాల పదిహేనవ సంవత్సరం వార్షికోత్సవ వేడుకలకు రావడం, ఈ యొక్క కార్యక్రమం ఎంత ఘనంగా నిర్వహించడం, ఈ సంస్థకు ఎందరో ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారని వారందరికీ అభినందనలు తెలియజేశారు. ముఖ్యంగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరికి సంస్థ పురోగతికి కృషి చేసిన విధానం అభినందనీయమని అన్నారు. చల్లా శంకర్రావు మాట్లాడుతూ, పలుకు ఆశ్రమ పాఠశాల భవనం లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్న సందర్భంగా నేను వారికి శాశ్వతమైన భవనాన్ని ఏర్పాటు చేయడానికి సహకారం అందించాలని గోరంట్ల బుచ్చయ్య చౌదరిని కోరిన వెంటనే వారు యుద్ధ ప్రాతిపదికన వారికి భవనం ఏర్పాటు చేయడమే కాకుండా ఈ రోజు వరకు కూడా సంస్థకు ఏ విధమైన అవసరాలు వచ్చినా కూడా వారి వారు సమస్యను తన సొంత సంస్థలాగా బాధ్యత తీసుకొని ఈరోజు ఈ స్థాయికి రావడంలో చాలా కృషి చేశారని, వారు రాజకీయ జీవితంలో ఎన్నో శాశ్వతమైన పనులు చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ అవన్నీ ఒక ఎత్తైతే ఈ పాఠశాల అభివృద్ధికి వారు చేసిన కృషి మరొక ఎత్తని, వీరిని సంస్థ నిర్వాహకులు ఎప్పటికీ మర్చిపోకూడదని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఉన్నటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ, ముందుగా సంకల్పం సర్వీస్ ఆర్గనైజేషన్ పలుకు ఆశ్రమం పాఠశాల యాజమాన్యానికి పదిహేనవ వార్షికోత్సవ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను నా జీవితంలో చాలామంది స్వచ్ఛంద సంస్థలకు హాజరైనాను. కానీ ఈ పలుకు నిర్వాహకులు ఒక చక్కని ప్రణాళికతో ప్రతి అంశాన్ని కూడా క్రమశిక్షణతో ముందుకు తీసుకువెళ్తూ పిల్లల భవిష్యత్తుకు కృషి చేస్తుంటారని, అందుకే రాజమహేంద్రవరంలో ఎన్ని స్వచ్ఛంద సంస్థలు ఉన్నప్పటికీ ఈ సంస్థ ప్రముఖ సంస్థగా గుర్తింపు తెచ్చుకుందని, వీరికి ఎప్పుడు ఏ సాయం కావాలన్నా నేను ముందుంటానని, ఇటువంటి సంస్థలను ప్రోత్సహించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని ఈ సందర్భంగా నేను కూడా సంస్థ వారికి యాభై వేల రూపాయలు విరాళంగా ఇస్తానని ప్రకటించారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ సంవత్సరం ప్రోత్సహించాలని, ఈ సంస్థ మరింత మంచి పనులు చేయాలని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో చిన్నారులు చేసిన నృత్య ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ యొక్క కార్యక్రమంలో ఆత్రేయపురం గ్రామ సర్పంచ్ శ్రీమతి గెడ్డం సుధారాసు, రొంపిచర్ల ఆంటోనీ, పండూరి అప్పారావు, ఆళ్ళ ఆనందరావు, పేరూరి గంగాధర్, అక్కని ఆనందబాబు, ఎడ్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నిలబెట్టడం కోసం ప్రయత్నం చేశాం. దానిలో అగ్రగామిగా నిలబడింది పలుకు స్కూల్. ఎన్నో కష్టాలు ఉన్నాయి. శంకర్రావు గారు ఒకసారి చూడాలన్నప్పుడు చూద్దాంలే ఏముంటుందిలే అని అనుకున్నాను. వచ్చినప్పుడు వాళ్ళ కష్టాలు చూశాను, వారి బాధలు చూశాను, ఆ పిల్లల్ని చూసాం. దీన్ని కొంత సహాయం చేయాలని భావించాం. దాని పర్యవసానంగా రాంబాబు గారు కానీ శంకర్రావు గారు కానీ ఇతర మిత్రులు చెప్పినప్పుడు ఆ ప్రైవేటు భ భవనాన్ని ఖాళీ చేయమని చెప్పేవారు మురళి గారు. ఒక సంవత్సరం పాటు నేను నెట్టుకొచ్చాం. ఖాళీ చేయిస్తాం, వాళ్ళకి అవకాశం ఇస్తాం, వేరే చోట చూపిస్తాను, నేనే చూపిస్తానని ఆపుకుంటూ వచ్చాం. ఆ తర్వాత ఇరిగేషన్ స్థలంలో పాడుపడ్డ బంగ్లా ఇస్తే పాములు జర్రులు ఉండేవి. దాన్ని బాగు చేయించుకొని ఎంత కష్టపడ్డారని నేను చూశాను. ఆ పాఠశాలలో కొంత వర్షం కూడా కురుస్తూ ఉండేది. అనుకోకుండా ఆ భవనాన్ని కూడా ఖాళీ చేయాల్సిన పరిస్థితి. అంతా ఖర్చు పెట్టి చేసి ఒక స్థానానికి తెచ్చేట దాన్ని ఖాళీ చేయాల్సి వచ్చింది. మరలా ఆ బాధ్యత నా మీదే పెట్టారు శంకర్రావు గారు అంతా కూడా. సత్యనారాయణ చేసే విధానం చూసాం, పాఠశాల నడుపుతున్న విధానం చూసాం, పిల్లల్ని ఇస్తున్న ట్రైనింగ్ చూసాం.
సంక్రాంతి సంబరాలు అయిపోయింది, వచ్చేస్తాను.
ఫలితంగానే ఇక్కడ ఏదైతే ఐఓసిఎల్ ఇదివరకు ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళ బంకులన్నీ ఉండేవి, ఇవన్నీ తీసి వ్యాంబే హౌసెస్ వచ్చినాయి.
ఐదు ఎమ్మెల్యే వచ్చి అయిపోయింది, వచ్చేస్తాను. ఎవరున్నారు?
ఇది ఖాళీ ఉందని చెప్పి చూసి దీనికి కొన్ని అడ్డంకులు చెప్పారు అధికారులు.
ఎవరో లేట్లేక ఏమనుకున్నారా మీరు చెప్తే?
అయినా కాదు కూడదని చెప్పేసి ముఖ్యమంత్రి గారి పేరు చెప్పి మరీను దీన్ని వారికి కేటాయింపు చేసి ఒక పక్కా బిల్డింగ్ పక్కా బిల్డింగ్ వారి చేతికి వచ్చింది.
ఫోన్లో
దాని మధ్యలో కొంతమంది నాయకులు, కొంతమంది అధికారులు వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి ఈ బిల్డింగ్ అనే వాదనలో కూడా తెస్తే అవన్నీ కాదు నాయన, మీరు చేయరు చేయనీరు అని చెప్పి చెప్పాం.
తిన్నారా? ఏంది పర్సనల్ బండి మీద వెళ్ళారా?
పక్కనే ట్రైనింగ్ స్కూల్ కూడా వస్తూ ఉంది. ఇక్కడ ఒక ట్రైనింగ్ స్కూల్ కూడా పెట్టాలని నిర్ణయించాం. త్వరలో అది కూడా పక్కనే వస్తుంది. పక్కనే ఈ బిల్డింగ్లో ఇక్కడ ఒక సంస్థ కూడా ఉంది, సచివాలయం ఉంది. సచివాలయం రెండు ఉన్నాయా? రెండు సచివాలయాలు ఇక్కడే ఉన్నాయి. ఇక ఒక కమ్యూనిటీ హాల్ కూడా చేయబోతున్నాం. ఇక్కడ ఏదైతే ఖాళీగా ఉన్న బిల్డింగ్లో తీసుకొని ఒక కమ్యూనిటీ హాల్ కూడా కడితే ఈ ప్రాంతంలో కొన్ని వేల మంది ఉంటున్నారు. ఈ మధ్యనే మా ఆందోని గారి సారథ్యంలో కొన్ని సహాయక కార్యక్రమాలు చేసి డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేస్తూ ఉన్నాం.
పిల్లలకి చాలా పెద్ద ఎత్తున, అలానే వీళ్ళకి లెర్నింగ్లో మామూలుగా స్కూల్లో పిల్లల్ని అపాయింట్ చేస్తూ మరి సత్యనారాయణ గారు ప్రైవేట్గా రన్ చేస్తున్నారు. రన్ చేస్తున్నప్పుడు టీచర్లకి జీతాలు ఇవ్వడం, కానీ బయట టీచర్స్ని అపాయింట్ చేస్తూ ఢిల్లీ నుంచి ఒక యూనిట్ వాళ్ళు వస్తున్నారు. వచ్చి ఈ పిల్లలకి ఇంకా ఏదైనా మంచి చేయడానికి అవకాశం ఉందా, వీళ్ళకున్న కంప్లైంట్స్ అన్నీ నోట్ చేసుకుని వాళ్ళు వీళ్ళకి టెక్నికల్గా అప్గ్రేడేషన్తో ఏ విధమైనటువంటి మార్పులు తీసుకురావాలని ఒక organisation government of India Delhi నుంచి ఏర్పాటు చేసింది. ఆ ఆర్గనైజేషను వెస్ట్ బెంగాల్ వాళ్ళది. వాళ్ళు నేను ధవళేశ్వరంలో టెస్టులు చేస్తుంటే పిల్లలు గమనించడం జరిగింది. అలానే కోరుకొండలో కూడా అదే అదే యూనిట్ ఎన్జిఓ వాళ్ళు కార్యక్రమంలో పాల్గొని వాళ్ళని ఇంకా కూడా అప్గ్రేడేషన్ పిల్లల్ని చూస్తే ఇందాక చెప్పారు బి తెలుగుదేశం ఇన్ఛార్జ్ గారి వార్డుకి చాలా బాధకరే బాధ కలిగేటువంటి మన మనసుని ఎంతో హృదయాన్ని ద పెద్ద చేసుకుని, నేను హ్యాండిక్యాప్డ్ కాబట్టి ఇలాంటి పిల్లల్ని నేను చూడాలి అనే భావన ఆయన తీసుకోవడం, దాన్ని నడిపించడం, అన్నయ్య గారు అనేక సందర్భాల్లో అండదండలుగా ఉండడం, శంకర్రావు గారిద్దరు కూడా, నేను వారిద్దరికి కూడా సత్యనారాయణ గారి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఊళ్ళో ఉన్నటువంటి రాజమండ్రిలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా పోగు చేసి ఒక బిల్డింగ్ కట్టించి ఇచ్చేస్తే గొడవలు పోతుంది, వీళ్ళకి జీవితాంతం లైఫ్ లాంగ్ చూడక్కర్లేదు వెనకనే ఉద్దేశంతో ఉన్న టైంలో అది కూడా ఏదో అవంతరాలు వచ్చి ఏదో అయ్యేది కాదు ఎదరికి. కానీ నా నేను నా దైనందిక జీవితంలో చేస్తూ ఒక మొత్తం వీళ్ళు ఇది ఎలాగైనా సరే ఇది ఫుల్ఫిల్ చేయాలని ఉద్దేశం, ఆఖరికి ఇంకా వేరే ఇంకా దీనికి దిక్కు లేదనుకొని నేను మా ఎమ్మెల్యే గారు అయినటువంటి బుచ్చి చౌదరి గారు గారిని దగ్గరికి వెళ్ళి, చౌదరి గారు అండి మీరు ఎట్లాగైనా సరే ఒకసారి ఆ స్కూల్కి వచ్చి రావాలి, చూడాలి, వాళ్ళకి ఎలాగైనా సరే మీరు సహాయ సహకారాలు అందించాలని అంటే అలాగే వెళ్దాం శంకర వెళ్దామని అలాగా పాపం ఆయనకున్న చాలా తక్కువలో అప్పుడైతే ఇంకా చాలా దారుణంగా గట్టిగా ఎక్కువ కష్టపడడం ఎక్కువ జరిగింది. ఎక్కువ చూసినది కూడా ప్రజల్లో మమేకమైంది, ఇప్పుడు కూడా ప్రజలు మమేకమై ఉంటారు ఆయన. ఏదో టైంలో వెళ్దాం వెళ్దామని మొత్తం మీద ఒకసారి తీసుకురావడం జరిగింది. తీసుకురావడం జరిగితే ఆయన కూడా బాగా చెల్లించిపోయి వీళ్ళకి తప్పకుండా చేద్దాం, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళి మాట్లాడడం జరిగింది. మాట్లాడడం జరిగింది, తప్పకుండా చేద్దామని ఎమ్మెల్యే గారు అని అంటూ అంటారు, కానీ ఏమి పెద్దగా సహకారం చేయరు. ఆఖరికి ఏదో రకంగా ధవళేశ్వరం దగ్గర ఏదో పాత బిల్డింగ్ ఉంటే దాంట్లో షిఫ్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళ గొడవ వదిలిపోయింది, చిన్నగారు గొడవ వదిలిపోయింది. అక్కడికి తీరా చూస్తే అక్కడ ఏదో పెద్ద మనకి కన్స్ట్రక్షన్ రావడంతో ఎలా రా బాబు మళ్ళీ వీళ్ళు వీధిన పడిపోయారు అని అనే టైంలో మళ్ళా మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మీరే ఏదో చూడాలని అంటే వాళ్ళ అదృష్టం ఏంటంటే ఆ టైంకి మన నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ టైంకి రావడం, ఆ టైంకి ఏమో మా బావ వాసిరెడ్డి రాంబాబు నీకేమో అప్పచెప్పాను, కొద్దిగా ఎలా అయినా సరే ఎమ్మెల్యే గారిని మన మినిస్టర్ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి వీళ్ళకు ఏదో ఒక స్థలం కానీ బిల్డింగ్ కానీ ఇప్పించాలి అని అంటే ఆ టైంలో లక్కీగా వారి దగ్గరికి వెళ్ళడం జరిగింది.
వారు మా పిల్లలకి సంక్రాంతి సెలవులు అయిపోయినండి పుస్తకాలు పంపిణీకి అని చెప్పి ఎమ్మెల్యే గారు వస్తున్నారని చెప్పడంతో నేను వెంటనే శంకరారు భోజనం ఇలాగా వస్తున్నారని అంటే నేను ఇమీడియట్గా వస్తున్నా, నాకు ఎన్ని పనులు ఉన్నా ఆయన రావడం అనేది మనకు చాలా మంచి కార్యక్రమం అవుతుంది. అంతకుముందు సమైక్యాంధ్ర ముందు కూడా వారు వేరే వేరేగా ప్రయత్నాలు చేశారు. శంకర్రావు గారు ఆరు సొంత డబ్బులతో అయినా పోనీ ఏదైనా స్థలం కొనేద్దాం అనుకున్నప్పుడు పని అవ్వలేదు, ఏదో ఆటంకాలు వచ్చి శంకర్రావు గారికి ఇలా చెప్పడంతో నాన్నగారు ఇలాగ అనేటోడికి నేను వస్తున్నాను, నాకు ఎన్ని పనులు ఉన్నాను వారు పోస్ట్ పోన్ చేసుకుని ఆ రోజు పదకొండు గంటల ప్రోగ్రాం అనుకోకుండా ఎమ్మెల్యే గారికి వేరే వేరే ప్రోగ్రాం పన్నెండు గంటన్నరని వెయిట్ చేసి దగ్గరుండి ఎమ్మెల్యే గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తే లోపలికి వచ్చిన ఎమ్మెల్యే గారు ఫస్ట్ ఈ సంస్థను ఇప్పుడు వచ్చే కలెక్టర్ గారు వచ్చారా, విజిట్ చేశారా, ఎలాంటి సంస్థలకి ఎందుకు రారు? నేను ఎట్టి పరిస్థితిలోనే వీళ్ళకి వసతి గృహం అనేది ఏర్పాటు చేయడం అనేది చేస్తున్నానని నాకుగా శంకర్రావు గారికి స్వయంగా ప్రామిస్ చేశారు మహానుభావుడు. అదే రోజున అన్నట్టుగానే మాకు ఆ ప్రయత్నం చేస్తున్నప్పుడు మాకు రెండు వేల పద్నాలుగులోనే డిసెంబర్ మూడో తారీఖున మాకు అనుకోని అవకాశం వస్తే నేను చాలా టెన్షన్ పడ్డాను. ఏట్రా బాబు అనుకుని తెలియని ఈ పలుకు స్కూల్ పిల్లలు చేస్తే చాలా బాగుంటుంది, ఈ కార్యక్రమానికి ఒక మంచి ఐకానిక్గా ఉంటుందని అనేటప్పటికి రావడంతో, కానీ ఆ రోజున ఎమ్మెల్యే గారు ఇక్కడ లేరు, యూఎస్ఏలో ఉన్నారు. ఇలా తెలిస్తే వాసిరెడ్డి రాంబాబు గారు నిజంగా ఆ రోజున ఆ కార్యక్రమంలో సీఎం గారు వెనకాల నిజంగా మేము ఎక్కడో సీఎం గారు మా ప్రోగ్రాం చూసి అంతా దీక్షణ చేసిన తర్వాత మాకు ఎవరో తెలియదు, ఎమ్మెల్యే గారు చూస్తే లేరు, దగ్గర ఏం చేద్దాం అనుకున్నా వెనకతల కుర్చీలో కూర్చుని ఉన్న రాంబాబు గారు సడన్ కలిగి అమ్మ రారా అని చెప్పి సీఎం గారి దగ్గర తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారు వీరికి స్థలం ఏర్పాటు చేస్తాను అన్నారు, మీరు చెయ్యాలని చెప్పి వాసిరెడ్డి రాంబాబు గారు వెంటనే మాట్లాడడం, తర్వాత ఎమ్మెల్యే గారికి విషయం తెలియజేయడం. ఎమ్మెల్యే గారు ఎంత ఇదంటే ఎమ్మెల్యే గారిని ఇంకా అక్కడి నుంచి శంకర్రావు గారు వీరు పట్టుకుని పుష్కరాలు రెండు వేల పద్నాలుగు అయితే ఇదైతే రెండు వేల పదిహేను పుష్కరాలు అయితే వాళ్ళ జీవితంలో పండగ పన్నెండు రోజులు జరిగితే నా జీవితంలో ఎప్పటికీ మరిచిపోయిన పుష్కరాలు ఏదైనా ఉందంటే రెండు వేల పదిహేను. అంత పుష్కరాల్లో కూడా ఎంత బిజీ షెడ్యూల్ అంటే హై డెవలప్మెంట్, కోట్ల రూపాయలు వస్తున్నాయి, డెవలప్మెంట్ చేస్తున్నా కూడా ఓ పక్కన శంకర్రావు గారు, ఓ పక్కన ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, నిజంగా అరుణ్ కుమార్ గారిని ఈ పిల్లలకి ఏదో ఒకటి చెయ్యాలని ప్రెజర్ ఇచ్చి నిజంగా వన్ ఫైన్ నాకు ఫోన్ వచ్చింది మా మే నెలలో, ఒక స్థలం ఏర్పాటు చేశారు, నువ్వు వెళ్ళి కన్స్ట్రక్షన్ చేసుకొని, అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ధవళేశ్వరంలో. నిజంగా వెళ్ళడం, నేను ఆ కన్స్ట్రక్షన్ టైంలో నాకు చిన్న ఇన్సిడెంట్, యాక్సిడెంట్ అయ్యి కాల్ ఫ్రాక్చర్ అవ్వడం, అప్పుడు కూడా ఎమ్మెల్యే స్వయంగా వచ్చి ఏంటి ఇలా అన్యాయం జరిగింది, నువ్వు మంచి పనులే చేస్తాను. తర్వాత తర్వాత మళ్ళీ ఒక రెండు సంవత్సరాలకి నేను ఒకటి ఎమ్మెల్యే గారు అక్కడ అనుకోకుండా, నేను అనుకోలేదు, ఎమ్మెల్యే గారు ఎవరు అక్కడ మంచి ప్రాజెక్టు తీసుకొచ్చారు, ఓ మూడు వందల కోట్ల రూపాయలు.
मूर्ती श्री मंगल मूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव.
మరువలేము, ఎన్ని జన్మలెత్తినా మరువలేము. మీ ప్రేమ కోరే దివ్యాంగులం, మీ నీడనెదిగే గూటి.
గువ్వలం నీ నీడనెదిగే గోటి గువ్వలం, పలికించే పలుకే ఈ విద్యాలయం, అలరించే దివ్య శరణాలయం. శతకోటి వందనాల పుష్పాభిషేకం, శతకోటి వందనాల పుష్పాభిషేకం.
అనంతరం ఒకసారి అనౌన్స్ చేయడం జరుగుతుంది.
అలాగే ఈ కరోనా ఒక పాట ఆనాడే తయారు చేసామండి.
వెళ్ళండి ఒకసారి ఫోటో పిల్లలతో.
అది ఈ రోజున మీ ముందు మా ప్రతిష్ట అదృష్టాన్ని మాకు కలిగించారు. పెద్దలంతకి మా ధన్యవాదాలు.
Technically, logically, practically, basically, and finally, it's an attitude Pongal. It's a blockbuster Pongal.
Housefully, actually, annually, colorfully, housefully, and finally, it's an attitude Pongal.
గుండెలోన ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన అనురాగ
ఆ కలతలని చెరిపేసి ముంగిట ముగ్గులు పెట్టి.
సంక్రాంతి పండుగ చేద్దామా.